హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజా మందిరంలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు. సహజంగా అందరూ పూజా మందిరంలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఇంట్లోని పూజా మందిరంలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలను మీ సొంతం అవుతాయని పండితులు చెప్తున్నారు. ఈ మంగళకరమైన వస్తువులు వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఒక చిన్న కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పసుపు కలిపిన అక్షింతలు పూజా మందిరంలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజా మందిరంలో అక్షింతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే శ్రీ మహావిష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో శ్రీ మహావిష్ణువుకి హారతి ఇచ్చి నైవేద్యం పెడితే మీ ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. పూజా మందిరంలో విరిగిపోయిన విగ్రహాలు, పగిలిన విగ్రహాలను అస్సలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాకపోగా మీ ఇంట్లోకి నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. శుక్రవారం సాయంత్రం పూజా మందిరంలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతినిచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకి మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజా గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజా గదిలో ఎల్లప్పుడూ కూడా 6 గవ్వలను ఉంచాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు. గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే పూజా మందిరంలో పచ్చకర్పూరం, 9 యాలకులు, 9 లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. పూజా మందిరంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. పూజా మందిరంలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా ఉంచడం వల్ల దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది.
ఇంట్లో ప్రతిరోజు శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజా మందిరంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంటుంది. హిందూ ధర్మశాస్త్రంలో పవిత్ర గంగానది ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా మందిరంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని పండితులు చెప్తున్నారు. పాదరసం పరమేశ్వరుని తేజస్సుకు సంకేతం. పాదరసాన్ని చాలా శక్తి ఉంటుంది. పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెప్తున్నాయి. పూజా మందిరంలో పాదరసం గంధం చెక్క కలిగి ఉంటే మీ కుటుంబంపై పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి ఉంటారు. పసుపు కొమ్మలు పూజా మందిరంలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక 11 తామర గింజలను తీసుకొని పూజా మందిరంలో పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలు కలిగి ఉంటారు. పూజ మందిరంలో విరిగిపోయిన విగ్రహాలు, పగిలిన విగ్రహాలు అస్సలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాకపోగా మీ ఇంట్లోకి నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో పూజా మందిరంలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే వారికి ఆర్థిక కష్టాలు ఉండవు. పూజా మందిరంలో ఒకటి కంటే ఎక్కువ దేవత విగ్రహాలను ఉంచకూడదు. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దేవత విగ్రహాలను కొనుక్కొచ్చి పూజా మందిరం నిండా అలంకరిస్తారు. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. సాలగ్రామాన్ని విష్ణు శిలరూపంగా చెప్తారు. దీనిని పూజా మందిరంలో ఉంచి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని, సిరి సంపదలు కలుగుతాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య అశాంతులు, కలహాలు తొలగిపోయి ప్రేమ ఆప్యాయతలు చిగురుస్తాయని చెప్తున్నారు. అలాగే పూజ అంటే తప్పనిసరిగా పూజకు పుష్పాలు ఉండాలి. ఇలా దేవుడి గదిలో పూజ చేసే సమయంలో పుష్పాలతో స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలి. ఇక దేవుడి పూజ చేసిన అనంతరం తప్పనిసరిగా స్వామివారికి హారతులు ఇస్తాం. అందుకే స్వామివారికి హారతి ఇవ్వడానికి కర్పూరం కూడా ఎంతో ముఖ్యమైనది. కనుక పూజా మందిరంలో కర్పూరం కూడా తప్పనిసరిగా ఉండాలి. హృదయం అనే కొబ్బరికాయను కోరికలనే పీచుతో కప్పబడి ఉంటుంది. అందువల్ల కోరికలు అనే పీచు నుండి కొబ్బరికాయను వేరు చేసి తీయనైన కొబ్బరిని దేవుడికి సమర్పించాలి. అంటే మనలో ఉన్న కోరికలను వదిలేసి మనం హృదయాన్ని భగవంతుడిపై లీనం చేయడం.
పూజ చేసేటప్పుడు మన ముఖం తూర్పు వైపుకు లేదా ఉత్తరం వైపుకు ఉండేలా చూసుకోవాలి. దక్షిణం లేదా పడమర వైపు చూస్తూ పూజ చేయడం అస్సలు మంచిది కాదు. ఇలా చేస్తే పూజకు తగిన ప్రతిఫలం దక్కదు. పూజా మందిరం ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. పొరపాటున కూడా పూజా గదిని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదని అంటున్నారు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రగిలే అవకాశం ఉంటుందట. ఇంకా కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని వాస్తు పండితులు చెప్తున్నారు. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఆ ఇంట్లో ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. అంతేకాదు సంపద నిలిచి ఉంటుంది. ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. తిరిగి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.